హాయ్, నమస్తే. మనం ఆధునిక కవిత్వ ప్రక్రియలో భాగంగా ఈరోజు మనం నేర్చుకుంటున్నది గేయ కవిత్వ ప్రక్రియ. మనం మొట్టమొదటిగా నేర్చుకున్నది ఏంటి? ఖండకావ్య ప్రక్రియ. ఈరోజు మనం గేయ కవిత్వం యొక్క ప్రక్రియ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. తెలుగు సాహిత్యంలో గేయ ప్రస్థానానికి ప్రవర్తకుడు ఎవరంటే గురజాడ. అసలు గేయ కవిత్వ ప్రక్రియ తీసుకొచ్చిన వాడే గురజాడ. నెక్స్ట్, మరి ఏ రచనతో ఈయన శ్రీకారం చుట్టాడు? గురజాడ ఏ రచనతో శ్రీకారం చుట్టాడు? దేనికి? గేయ కవిత్వానికి. ముత్యాల సరాలు. మనందరికీ తెలిసిన రచనే ముత్యాల సరాలు. నెక్స్ట్, గేయ కవిత ప్రస్థానం రాసింది. ప్రస్తావన తీసుకొచ్చిన వారు ఎవరు అంటే మన మిరియాల రామకృష్ణ గారు. ఈయన ఏం తీసుకొచ్చాడంటే గేయ కవిత్వం యొక్క ప్రస్తావన అనేది తీసుకురావడం జరిగింది. నెక్స్ట్, గురజాడ తరువాత ప్రాచుర్యం కల్పించినది చాలా ఇంపార్టెంట్ బిట్ శ్రీశ్రీ. ఈ శ్రీశ్రీ రెండో స్థానాన్ని కొట్టేస్తాడనమాట. అంటే గురజాడ తర్వాత గేయ కవిత్వంలో దిట్టైన గనుడు ఎవరంటే శ్రీశ్రీ. నెక్స్ట్ బిట్, శ్రీశ్రీ గేయ రచనలు. ఈయన రాసిన గేయ కవిత్వ రచనలు ఏంటంటే బాటసారి, భిక్షుర్వరీయసి. ఏంటవి? బాటసారి, భిక్షుర్వరీయసి. ఈ రెండింటి ద్వారానే శ్రీశ్రీ రెండవ స్థానాన్ని సంపాదించేస్తాడు గేయ కవిత్వంలో. నెక్స్ట్, పుట్టపర్తి వారి గేయ కావ్యం. చాలా ఇంపార్టెంట్, మనకు తెలిసిన పాఠమే శివతాండవం. ఈ శివతాండవంలో అసలు పుట్టపర్తి వారు గేయ కవిత్వాన్ని ఒక వండర్ఫుల్గా తీర్చిదిద్దారు. ఎలా అంటే శివుడు నాట్యం చేస్తుండగా అక్కడ కొన్ని రకాలైన రంగులు కనిపించాయి అని రాస్తాడు. వాటిలో అంటే శివుడు నాట్యం ఆడుతుండగా చాలా ఉధృతంగా నాట్యం వేస్తుండగా కొన్ని రకాలైన రంగులు అనేవి అక్కడ ప్రస్తావించడం జరిగింది. అలా వర్ణించడంలో ప్రథమ గణ్యుడిగా పుట్టపర్తి వారిని మనం పేర్కొంటామన్నమాట. నెక్స్ట్, విద్వాన్ విశ్వం గేయ కావ్యం. మరి విద్వాన్ విశ్వం ఏం రాశాడు? పెన్నేటి పాట. ఇది కూడా చాలా చక్కగా ఉంటుంది. పెన్నేటి పాట మనందరికీ కూడా తెలిసినదే. ఇది కూడా గేయ కావ్యం. ఎవరిది? విద్వాన్ విశ్వాంది. నెక్స్ట్, రాఖీలు అనే గేయ కావ్యం రాసినది. ఏంటవి? రాఖీలు అనే గేయ కావ్యం ఎవరు రాశారు? బోయి భీమన్న. ఎవరు? బోయి భీమన్న. నెక్స్ట్, విప్రలబ్ధి గేయ కావ్యం. విప్రలబ్ధి గేయ కావ్యం వానమామలై వరదాచార్యులు. ఎవరు రాస్తారంటే వానమామలై వరదాచార్యులు రాస్తారు విప్రలబ్ధ గేయ కావ్యాన్ని. నెక్స్ట్, కాళోజీ నారాయణరావు గేయ కావ్యం. ఈయన ఏం రాస్తాడు? నా గొడవ. ఏంటిది? నా గొడవ అనేది గేయ కావ్య ప్రక్రియ. ఎవరు రాస్తారు ఇది? కాళోజీ నారాయణరావు గారు. అలాగే ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ గేయ కావ్యం ఏది రాశాడు? శిలారవళి అనేది ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ గారు గేయ కావ్యం శిలారవళి. తరువాతగా చూసుకుంటే వజ్జల వెంకటేశ్వర్లు రచించిన గేయ కావ్యం. వజ్జల వెంకటేశ్వరరావు రచించిన గేయ కావ్యం ఏంటంటే మాధురీ రుచిప్రియ. ఏంటిది? మాధురీ రుచిప్రియ అనేది గేయ కావ్యం. ఎవరిది? వజ్జల వెంకటేశ్వరుది. నెక్స్ట్ ఆరుద్ర ముక్తకాలుగా చెప్పదగ్గ గేయ కావ్యాలు ఏంటంటే ఆరుద్ర రాసిన ఏంటి మనందరికీ తెలుసు, కోనలమ్మ పద్యాలు. ఆరుద్ర రాసిన ఏంటి? కోనలమ్మ పద్యాలు. ఇవి కూడా గేయ కావ్యాలే. ప్రతి పద్యం కూడా గేయ కావ్యంలో రాయడం అనేది జరిగింది. ఆఖరిగా చూసుకుంటే నాగభైరవ రచించిన గేయ కావ్యం ఏంటది? రంగాజమ్మ. ఎవరు రాశారు? నాగభైరవ రచించిన గేయ కావ్యం ఏంటంటే రంగాజమ్మ. ఇవి మనకి ఏపీడిఎస్సిలో కానీ తెలంగాణ డిఎస్సిలో కానీ చాలా ప్రాముఖ్యమైన బిట్స్, గేయ కవిత్వంలో అతి ప్రాముఖ్యమైన బిట్స్ అన్నమాట. ఇవి అందరూ ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.